అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే వేలంపాట్లు స్లో ఉన్నాయి, ఫాస్ట్ ఉన్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. వేలంపాట్లు కొంచెం స్పీడ్గానే జరుగుతుంది మార్కెట్ వచ్చి దాదాపుగా ఒక 100-120 రూపాయల వరకు. ఇక్కడ నిన్న కొంచెం అటు ఇటుగా జరిగింది మార్కెట్. అనంతపూర్ మార్కెట్ అన్ని మార్కెట్లు స్పీడ్ అయినా కూడా అనంతపూర్ స్పీడ్ అవ్వలేదు నేను వచ్చేసి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. లైక్ అనేది మీకు కుడి పక్కన ఉంటుంది, అలాగే సబ్స్క్రైబ్ అనేది కుడి చేతి పక్కన అయితే ఉంటుంది. సో లైక్ మీద టప్ అని కూడా సబ్స్క్రైబ్ మీద ఈ పక్క మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే టపాక, అలాగే దక్షిణాంధక భూవరం సంబంధించి డిసెంబర్ 22వ తేదీ అయితే లక్కీ కూపన్ అయితే డ్రా అయితే ఓపెన్ చేస్తున్నారు. సో అంతకుముందే మీరు బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు రెండు ఉన్నాయి చూడండి, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. మరి not only అనంతపురంకే కాదు, కళ్యాణ్ దుర్గం కానీ ముదిగుబ్బ రీసెంట్లీ చాలామంది ఇది 250, 200కే ఇచ్చేస్తున్నారు. ఇవంతా ఫేక్, మీరు కొన్నా కూడా తర్వాత మీరే చాలా సఫర్ అవుతారు. అంటే వాస్తవాలు చెప్తున్నాము, అంటే వాళ్ళు ఏదో సంథింగ్ మిక్స్ చేసి ఏదో చేస్తున్నారు. మీకు ఆ డబ్బాలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను ఆ వచ్చే వీడియోలో, మీరు చెక్ చేసి. ఎస్పెషల్లీ కళ్యాణ్ దుర్గం, ముదిగుబ్బ ఈ ఏరియాలోనే జరుగుతున్నట్టు సమాచారం. ఇంకా అనంతపురం రేట్ల విషయం మాట్లాడుకుంటే సూపర్ టాప్ వచ్చేసి 520 రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలన్నీ 400 ఇంకా 520 రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే 300 ఇంకా 400 రూపాయల వరకు మీడియాలు. So as of now super top in Anantapur tomato market 520 rupees. अभी तक 520 रुपये तक चल रहा है आज అనంతపురం టమాటో మార్కెట్ में. ఇప్పటి వరకు అయితే 520 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. నేటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. ఎలంపట్లకు వచ్చి స్పీడ్ అని చెప్పొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 520 రూపాయలు సూపర్ టాప్.